చంద్రబాబు చెప్పిందల్లా చేయడమే పవన్ కళ్యాణ్ నమ్ముకున్న సిద్ధాంతమని, తనకు కావాల్సిందల్లా చంద్రబాబు నుండి తీసుకుంటూ ఆయన ఆదేశించినప్పుడల్లా వైఎస్ జగన్ గారిని తిట్టడానికి పవన్ కళ్యాణ్ తయారవుతున్నారని గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ మంత్రి అంబటి రాంబాబు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గుంటూరులోని తన క్యాంపు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. పవన్ కళ్యాణ్ తన బుర్రను స్విచ్ ఆఫ్ చేసుకున్నాడని, అందుకే ఎప్పుడేం మాట్లాడతాడో ఆయనకు క్లారిటీ ఉండడం లేదన్నారు. తీవ్రమైన పొలిటికల్ దారిద్ర్యంలోకి పడిపోయిన పవన్ లోకేష్ కన్నా ఇమ్మెచ్యూర్డ్ పొలిటీషియన్ అనిపించుకుంటున్నారని వివరించారు. చంద్రబాబు నుండి పుచ్చుకుంటున్నాడు అంటే కాబట్టి ఆయన అసమర్థ అనైతిక విధానాలపై పవన్ కి నోరు పెగలడం లేదని ఎద్దేవా చేశారు.
సంవత్సరం ఆరు మాసాల క్రితం అంటే పద్దెనిమిది మాసాల క్రితం జరిగినటువంటి ఎన్నికల్లో రాష్ట్ర ప్రజానీకం కూటమికి అధికారం ఇస్తే ఈ పద్దెనిమిది మాసాల్లో ఒక్క క్షణం కూడా ప్రజలకు మేలు చేసేటటువంటి రాజకీయం చేయకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద విషం చల్లేటటువంటి రాజకీయాలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చివరికి దైవాన్ని అడ్డం పెట్టుకొని కూడా, దేవాలయాన్ని అడ్డం పెట్టుకొని కూడా డైవర్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలి అనేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఆదేశించగానే చాలిక జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శ చేసేటటువంటి కార్యక్రమం విపరీతంగా చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు తప్ప తన పార్టీ గురించి పట్టించుకోడు, తన ఎమ్మెల్యేల గురించి పట్టించుకోడు, తన నియోజకవర్గం గురించి పట్టించుకోడు. చంద్రబాబు చెప్పింది మాత్రం చేస్తుంటాడు. ఇంత దరిద్రపు పాలిటిక్స్, ఇంత పొలిటికల్ దారిద్ర్యాన్ని నా జీవితంలో ఎప్పుడు చూడలేదు. అంత పొలిటికల్ దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నటువంటి వ్యక్తి ఉన్నారు అంటే ఆయన జనసేన నాయకుడైనటువంటి డిప్యూటీ ముఖ్యమంత్రిగా చెప్పుకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. దానిలో పరకామణి వ్యవహారం గురించి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న తన సుదీర్ఘమైనటువంటి ప్రెస్ మీట్లో చాలా విషయాలు మాట్లాడారు. చాలా సూటిగా అనేకమైన ప్రశ్నలు ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలదీశారు. దాని దేనికి సమాధానం చెప్పరు. పరకామణి వ్యవహారంలో జరిగినటువంటి ఒకానొక దొంగతనం, ఒక చోరీ, అది ఒక చిన్న చోరీ అన్నారంట. దాన్ని బట్టి లాగుతున్నారండి. పవన్ కళ్యాణ్ గారి వాళ్ళు అదే మాట్లాడాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడమని చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు, ఈయన మాట్లాడటం మొదలుపెట్టాడు. పరకామణి, నేను మనవి చేస్తున్నా, పరకామణి కొత్త బిల్డింగ్ కట్టించింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. దాన్ని మొత్తానికి కెమెరాలన్నీ మార్చేసి మోడర్న్ టెక్నాలజీతో ఏర్పాటు చేసింది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే దాన్ని ఓపెన్ చేసినటువంటి సందర్భం. దానిలో ఇంత టెక్నాలజీ అయిన తర్వాత దానిలో చోరీ జరిగితే ఆ చోరీలో పట్టుబట్టం జరిగింది.
తొమ్మిది డాలర్లు, తొమ్మిది అమెరికన్ నోట్లు పట్టుకున్నారు. దాని విలువ డెబ్బై వేలు లేదా ఎనభై వేలు మధ్యలో ఉంటుంది ఈ తొమ్మిది నోట్లు. ఇవాళ అంటే డాలర్ రేటు మారుతా ఉంది కాబట్టి దానికి పద్నాలుగు కోట్ల రూపాయల విలువైనటువంటి ఆస్తులను స్వామివారికి రాయించారు మా బోర్డు ఉండగా. ఆ దొంగతనం చేసినటువంటి వ్యక్తి లేదు, ఆ చోరీకి పాల్పడినటువంటి వ్యక్తి దగ్గర నుంచి పద్నాలుగు కోట్ల రూపాయలు స్వామివారికి ఇవ్వటం జరిగింది. అలా పోల్చినప్పుడు పద్నాలుగు కోట్లు తొమ్మిది డాలర్లు అంటే ఎనభై వేల రూపాయలు కంపేర్ చేసినప్పుడు ఓ చిన్న చోరీ జరిగితే పద్నాలుగు కోట్ల రూపాయలు కట్టించామనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు అంటే, డై చిన్న చోరీ అంటావా? హిందూ దేవాలయంలో జరిగితే అది ఇంకోటి జరిగితే ఏమంటావు? మతాన్ని తీసుకొచ్చేసారు. మతాన్ని తీసుకొచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదలేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. సిగ్గుండాలంటున్నా. అది కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే టక్కన మెలకు వచ్చినట్టు మాట్లాడతాడు ఆయన ఇప్పుడు ఆదేశించగానే. అసలు నువ్వు ఏ ధర్మాన్ని పాటిస్తున్నావు నేను అడుగుతా ఉన్నా. సూటిగా డిప్యూటీ సీఎం జనసేన అధిపతి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని నేను సూటిగా అడుగుతా ఉన్నా, అసలు నువ్వు ఏ ధర్మాన్ని పాటిస్తున్నావు? నేనేం కొత్తగా చెప్పవసరలా, ఆయన మాటలు ఒకసారి పెట్టి వినండి మీరు చూస్తే టీవీలో యూట్యూబుల్లో. నేను బాప్టిస్టు మతం తీసుకున్నాను ఒకసారి, ఒకసారి సర్వమతాలు మాకు సమానం అన్నాడు ఒకసారి, ఇవాళేమో సనాతన ధర్మమే నా ధర్మం అన్నాడు. ఒకసారి అంటాడు మా నాన్నగారు కమ్యూనిస్టు, కమ్యూనిస్ట్ సెంట్రల్ బోర్డులో మెంబరు, తర్వాత ఏదో ఉద్యోగం వచ్చి ఎస్ఐసి అయ్యాడు కానీ కానిస్టేబుల్ అయ్యాడు కానీ మా నాన్నగారు communist party central board member, కనిపించే కాల్ చేయమని చెప్పి ఆర్డర్లు వచ్చినాయి. మా నాన్న ఎలాంటి వాడో తెలుసా? మా నాయనమ్మ దీపారాజును వెలిగిస్తే దానిలో సిగరెట్ కాల్చుకునేవాడు. అలాంటి వ్యక్తి, అలాంటి నాస్తికుడు మా నాన్న అని చెప్పాడు ఆయనే. మళ్ళీ కట్ చేస్తే ఇంకోసారి ఏం చెప్తా అంటే, మా నాన్న అసలు రామనామస్మరణ చేస్తుండేవాడు, ఆంజనేయ స్వామి భక్తుడు. మా ఇంట్లో నిరంతరం రామనామస్మరణ జరిగేది, హరే రామ హరే కృష్ణ అని. ఏంది కాంట్రడిక్షన్ నాకు అర్థం కాలేదు. నువ్వు చెప్పిన మాటలు నేను చెప్పిన మాటలు కాదు ఇది. అంటే నీకు ఒక ధర్మం లేదు, నీకు ఒక నీతి లేదు, నీకు ఒక మతం లేదు, నీకు ఒక సిద్ధాంతం లేదు. ఏ ఒకే ఒక సిద్ధాంతం చంద్రబాబు చెప్పింది చేయటం. ఏది అడగవు, నువ్వు అడిగింది మాత్రం అతను ఇస్తాడు. చంద్రబాబు దేవి నిలయలేవు. నేను అడుగుతా ఉన్నా, చిన్న చోరీ అని కంపారిజన్ వచ్చినప్పుడు అంటే దాన్ని పట్టుకుని ఎంత రాద్ధాంతం చేస్తున్నారండి నువ్వు నువ్వు చంద్రబాబు నాయుడు గారు, నాకు అర్థం కాలేదు. అంటే మతాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద నిప్పులు జరగటమో బురద జరగటమో చేసి హిందువులందరినీ కూడా మాకు ఓటేయమని అడిగేటటువంటి ఒక తత్వంతో, నీచమైన తత్వంతో మీరు ఇవాళ మాట్లాడుతూ ఉన్నారనేది గమనించాలి మనం చేస్తున్నాం.